Hi students, welcome back to my channel. ఈ వీడియోలో కొత్త దాంతో వచ్చాను. జేఈ మెయిన్ కాకుండా మరి జేఈ మెయిన్ ఎగ్జామినేషన్ కంటే పవర్ఫుల్ ఎగ్జామినేషను ఐఐటితో సమానం అయ్యే మరి ఒక నోటిఫికేషన్తో రావటం జరిగింది. దాన్ని Indian Institute of Science Education and Research అంటారు దీన్ని. ఇది ఎవరికైనా తెలుసా? ఇది దీనిలో అడ్మిషన్స్ వస్తే ఐఐటిలో చేరినట్టే గుర్తుపెట్టుకోండి. ఐఐటిలో మీరు ఐఐటి అడ్వాన్స్డ్, జేఈ అడ్వాన్స్డ్ రాయాల్సిన పని లేదు, అది గుర్తుపెట్టుకోండి. You no need to write JEE advanced. డైరెక్ట్గా మీకు అడ్మిషన్ వస్తే ఇక్కడ చేరిపోండి. ఎందుకంటే మరి సిలబస్ కూడా సేమ్ ఉంటుంది. ఇక్కడ ఈ ఎగ్జామినేషన్ రాయడానికి JEE main syllabus almost all ఈ Indian Institute of Science Education రీసెర్చ్కి సంబంధించిన సిలబస్ కూడా సేమ్ ఉంటుంది. దీని డీటెయిల్స్ అయితే కంప్లీట్గా చూద్దాం. తెలంగాణ పిల్లలు కానీ ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనిలో చేరితే ఐఐటిలో చేరినట్టే. ఎవరైతే మరి లైక్ చేయండి, కొంతమంది మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ కొలీగ్స్ కానీ పిల్లలు కానీ ఉంటే వారి తల్లిదండ్రులకి మరి వీడియోని ఫార్వర్డ్ చేయండి. దీని గురించి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇది జేఈ అంటే చాలామందికి తెలుసు. ఆల్రెడీ జేఈ సెషను జనవరి సెషన్ ఎగ్జామినేషన్ కూడా అయిపోయింది కాబట్టి మరి జేఈ ఏప్రిల్ సెషను కూడా మరి జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్ కూడా మరి వదలకండి, దీన్ని మాత్రం వదలకండి. IISER admissions, IISER admission 2025 ఎట్టి పరిస్థితుల్లో వదలకండి. ఎందుకంటే ఇది ఐఐటితో సమానం. ఐఐటి మోర్ దెన్ ఐఐటితో సమానం. ఐఐటిలో చేరాలంటే మనం ఏం చేయాలి? జేఈ మెయిన్ ఎగ్జామినేషన్ రాయాలి. జేఈ మెయిన్ తర్వాత క్వాలిఫై అయితే ఐఐటి జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ రాయాలి, డైరెక్ట్గా అడ్వాన్స్డ్. కానీ ఇక్కడ ఒక ఎగ్జామినేషన్తో డైరెక్ట్గా ఐఐటి లాంటి ఇన్స్టిట్యూట్లో మీరు చేరే అవకాశము. దీనికి సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ అయితే మనకి ఏముంటాయంటే ఒకసారి చూద్దాం. ఈ IISER ఇన్స్టిట్యూట్స్ ఒకటి బెరంపూర్లో ఉంది, 2 భోపాలు, 3 కోల్కతా, 4 మొహాలీ, 5 పూణే, 6 తిరువనంతపురం, 7 తిరుపతి. 7 ఇన్స్టిట్యూట్స్ ఉండి ఈ 7 ఇన్స్టిట్యూట్స్ కంటే ఐఐటీస్ కంటే పవర్ఫుల్ అని మనం చెప్పవచ్చు. 7 ఇన్స్టిట్యూట్స్, మరి iisc కూడా కొన్ని అదర్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఉండి డైరెక్ట్ అడ్మిషన్స్ మీకు రావచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ చూస్తారు కదా, iisc Tirupati auditorium, ఇక్కడ తిరుపతి ఉంది, మరి భోపాల్ వస్తుంది. మీరు ఈ వెబ్సైట్లో చూసినట్టయితే భోపాల్, ఇక్కడ బెరంపూర్ ఉంది, ఇక్కడ వచ్చేసి తిరుపతి ఉంది, భోపాల్ లైబ్రరీ, ఇలాంటి డీటెయిల్స్ రావటం అయితే జరిగింది. ఇక్కడ చూడండి మీరు డేటా. దీనిలో ఈ కోర్సుల్లో 1, 2, 3, 4, 5, 6, 7, 7 ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి మనకి. ఈ 7 ఇన్స్టిట్యూట్లో ఏమేమి కోర్సులు ఉంటాయంటే 5 years BSMS integrated ఇంటిగ్రేటెడ్ ఎంఎస్ ఉంటుంది, ఎంఎస్ ఉంటుంది. 4 years BSc in economics at IISER Bhopal ఉంటుంది. 4 year BSc I economic and statistic science at IIS తిరుపతిలో ఉంది. మరి 4 years BTech course chemical engineering, data science engineering, electrical engineering, computer science at Bhopal. భోపాల్లో ఏముంది అంటే 4 years BTech chemical engineering, data science engineering, electrical engineering, computer science at IISER Bhopal. దీనికి మనకి జేఈ అడ్వాన్స్డ్ లాగా ఒక ఎగ్జామినేషన్ ఉంటుంది. జేఈ మెయిన్ ఎట్లాగో జేఈ అడ్వాన్స్డ్ లాగా ఒక ఎగ్జామినేషన్ ఉంటుంది. Apply for IIT 2020. IAT అంటే డేట్ ఆఫ్ ఇది. IAT అంటే అర్థం ఏంటంటే IISER aptitude test 2025 May 25వ తారీఖున ఈ ఎగ్జామినేషన్ జరుగుతుంది. Relaxability eligibility criteria for more details click. దీన్ని ఒకసారి చూద్దాం. మోర్ డీటెయిల్స్ క్లిక్. దీనికి ఎలిజిబిలిటీ ఎలాగంటే applicants must be Indian nationals అయి ఉండాలి. క్యాండిడేట్ మస్ట్ have passed మరి +2 ఎగ్జామినేషన్ అయితే మరి సిబిఎస్ఈ కానీ మరి ఆ స్టేట్ బోర్డు అని. Candidate should have been born మరి ఆఫ్టర్ 2000 తర్వాత. మరి 5 years relaxation SC ST వాళ్ళకి కూడా దీనికి రిజర్వేషన్ కూడా వర్తించింది. మరి intermediate candidate must have taken at least 3 subject biology, chemistry, mathematics, physics. అంటే బయాలజీ చేసిన వాళ్ళు దానికి బీఫార్మసీకి దానికి సంబంధించిన కోర్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ వీళ్ళకి సంబంధించిన బీటెక్ కోర్సు టు their మరి class 12th or equivalent examination. Candidate belongs to SC ST required to score minimum 55% marks ఉండాలి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి దీనిలో కండిషన్ ఏంటంటే 55. ఈ రోజుల్లో అందరికీ వస్తుంది. ఈ రోజుల్లో 90 మినిమము 70% ఎవరికి తగ్గటల్లా, 70% ఎవరికి తగ్గటల్లా కదా, ఇబ్బంది ఏమీ లేదు. ఆ రోజులు పోయినాయి, మా చిన్నతనంలో ఆ రోజులు పోయినాయి. అప్పుడు 60-70% వస్తేనే పెద్ద గగనం ఉండేది. అగ్రిగేట్ ఈక్వలెంట్ టు their అదర్స్కి మరి 60% మార్క్స్ అయితే ఉండాలి దీనిలో. Suppose candidates belong to the Kashmir Pandit, కాశ్మీర్లో అయితే IA 24 Kashmir migrant subject to fulfilment వాళ్ళకి ఏదో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండటం జరిగింది. మరి అదంతా మనకు అనవసరం. Admission to IISER Indian Institute of Science Education and రీసెర్చ్లో exclusively through aptitude test, ఇది గుర్తుపెట్టుకోండి. IAT 2025 ద్వారా మాత్రమే జరుగుతుంది. Which is computer based test CBT May 25వ తారీఖు 9 గంటలకి ఈ యొక్క ఎగ్జామినేషన్ జరుగుతుంది all over India. The performance criteria in class 12th equivalent examination. ఇది IIT డిక్లేర్డ్, డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. మరి అదే if board awarded ఈ పర్సంటేజ్ ఇది మరి ఇంటర్మీడియట్కి సంబంధించిన మరి డీటెయిల్స్ అవి. దీనికి రిజర్వేషన్ కూడా మరి ఎట్లా అంటే షెడ్యూల్డ్ క్యాస్ట్లకి same 15% reservation, schedule tribe 7 point, OBC ఎన్సీఎల్కి 27 same. JEE main advanced ఏ విధంగా రిజర్వేషన్ ఫాలో అవుతున్నారో ఆ విధంగా ఉంది. పర్సన్ డిజబిలిటీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, మరి economic weaker section 10% EWS. Note then ఇది సర్టిఫికెట్స్. ఈ సర్టిఫికెట్ ఏంది ఏప్రిల్ 1, 2025కి తీసుకుని ఉండాలి. మరి కాంపన్సేటర్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా మరి కొంచెం రిజర్వేషన్ వాళ్ళకు కూడా వర్తించడం జరుగుతుంది. దీని హెడ్ క్వార్టర్ వచ్చి మరి ముఖ్యంగా తిరుపతిలో ఉంది. Chairman joint admission committee JAC 2025, Indian Institute of Science Education and Research, Tirupati, Venkatagiri, Tirupati. Email ఈ యొక్క అడ్రస్ తిరుపతిలో హెడ్ క్వార్టర్ ఉండటం జరుగుతుంది. IIT ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి అప్లికేషన్ పోర్టల్ ఓపెన్స్ మార్చి 5వ తారీఖున అయితే ఓపెన్ అయింది. ఇప్పుడు అయితే ఏమి లేదమ్మా, ఇప్పుడైతే మరి మనం ఫిబ్రవరి 2వ తారీఖుని ఈ వీడియో చేస్తున్నామని మనకి ఇంకా 1 మంత్ అయితే టైం ఉంది, 1 మంత్ గ్యాప్ ఉంది. ఈ 1 మంత్లో మరి ఈ యొక్క న్యూస్ సర్క్యులేట్ అవడానికి వీళ్ళు అడ్వాన్స్గానే వీళ్ళు నోటిఫికేషను రిలీజ్ చేయడం అయితే జరిగింది. అప్లికేషన్ పోర్టల్ 15 వరకు మాత్రమే ఉంటుంది. ఏప్రిల్ 15తో క్లోజ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు ఐఐటిలో చేరినట్టే, ఈ 5 ఇన్స్టిట్యూట్లో మీకు కానీ ADMISSIONS వచ్చినట్టే ఐఐటిలో చేరినట్టే. మరి మీకు ఇది కూడా మరి క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ కూడా గ్యారంటీ. మంచి package 50 lakhs, 60 lakhs, 70 lakhs, minimum to average package 20 lakhs పైన ప్యాకేజీ ఉండటం జరుగుతుంది ఐఐటీలతో ఈక్వల్గా. ఇది ఎన్ఐటి కాదు, NIT more than NIT, more equivalent to IIT, అది గుర్తుపెట్టి. రిలీజ్ ఆఫ్ హాల్ టికెట్ మే 15వ తారీఖున 2025న ఇస్తారు. IISER aptitude test మే 25న జరుగుతుంది. మే 25 అయినా ఎగ్జామినేషన్ జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. Answer key display May 25th, 2025 జరుగుతుంది. మరి అదేవిధంగా ఫీజెస్ కూడా ఒకసారి చూద్దాం. ఫీజు కూడా చూసినట్టయితే ఇక్కడ ఫీజు డీటెయిల్స్ కూడా వస్తాయి. ఇక్కడ చేసినట్టయితే అప్లికేషన్ ఫీజు ఎంత అంటే దీని application fee is paid by the applicant during the examination for 2000 రూపాయలు అయితే మిగతా వాళ్ళు ఓసీ కానీ ఓపెన్ మరి open category, EWS, OBC, NCL వీళ్ళందరూ 2000 రూపాయలు. 1000 rupees for applying and person with disability, physical handicapped, Kashmir, SC ST వాళ్ళకి 1000 rupees, 12,000 rupees for foreigners. Application is non refundable. 2000 rupees ఓసీలకి, EWS మరియు బీసీలకి 1000 రూపీస్ అయితే ఎస్టీ ఎస్టీ వాళ్ళు అయితే కండక్ట్ చేయాలి. మరి సీట్ యాక్సెప్టెన్స్ అయితే ఈ ఫీజులు విత్డ్రాలు ఇవి. మరి సీట్ యాక్సెప్టెన్స్ కూడా మరి వీళ్ళు 35,000 ఈ విధమైన దీని మీద సపరేట్ వీడియో చేద్దాం. ఇప్పుడే మనకి అవసరం లేదు కదా, 17,500. ఇక మీరు సపరేట్గా మనకి టైం ఉంది కాబట్టి మరి ఇంకా టైం ఉన్నప్పుడు మనం ఇది తర్వాత అడ్మిషన్ వచ్చినప్పుడు ఇది జరిగేది. విత్డ్రాల్ ప్రాసెస్ ఈ విధంగా ఉండటం జరిగింది. ఇక్కడ సిలబస్ కూడా వీళ్ళు క్లియర్గా ఇవ్వటం అయితే జరిగింది, ఏమేమి సిలబస్ ఉన్నాయి. మరి అదేవిధంగా ఇది వీళ్ళు సిలబస్ కూడా చూసినట్టయితే మీకు బయాలజీ సిలబస్ కూడా రావటం అయితే జరిగింది. ఇది reproduction, ecology, same chemistry syllabus, chemistry structure, atom, D block element, equilibrium, radix, ఇది కూడా మరి దీనిలో రావటం జరిగింది. సొల్యూషన్స్ దీనిలో JEE main syllabus, electrochemistry, ఈ ఇనార్గానిక్ కెమిస్ట్రీ, ఆర్గానిక్ కెమిస్ట్రీ రెండు ఉండటం జరిగింది. బయోమాలిక్యులర్స్ దీన్ని కూడా అడగటం జరిగింది. మరి మ్యాథమెటిక్స్లో సెట్స్, రేషనల్స్, మరి complex numbers, linear, quadratic, trigonometrics, matrix determinants, three dimensional sequence, limits, differentiation, integration, differential equations, statistics, probability. తర్వాత ఫిజిక్స్లో motion in straight line, lace, work energy, gravitation, thermodynamics, kinetic theory, oscillations, waves, electric charge fields, current, electricity, moving charge, magnetic field, alternative current, ఇది వేవ్ ఆప్టిక్స్. వేవ్ ఆప్టిక్స్లో కూడా మనకి ఇవన్నీ చూసినప్పుడు రే ఆప్టిక్స్ ఇవి గుర్తుకొస్తున్నాయి మనకి. సెమీ కండక్టర్స్, లాజిక్ గేట్స్, ఇవన్నీ న్యూక్లియర్ ఫోర్స్, ఈ విధమైన మరి సిలబస్ కూడా ఉండటం జరిగింది. ఇది సిలబస్కు సంబంధించిన ఇన్ఫర్మేషను. ఇది ఎన్సీఈఆర్టీ సిలబస్. ఎన్సీఈఆర్టీ ఎవరైతే చదువుతారో అన్నిటికీ ఒకటే మందు. జేఈ మెయిన్కి, IAS Indian Institute of Science and Education Research కూడా ఒకటే మందుగా ఉంది. దీనికి సంబంధించిన సీట్ మ్యాట్రిక్స్ అయితే ఎన్ని సీట్స్ ఉంటాయి, నంబర్ ఆఫ్ సీటు బెరంపూర్ ఒరిస్సాలో 300 సీట్స్ ఉన్నాయి. మరి భోపాల్లో 300 సీట్స్, కోల్కతాలో 280 సీట్స్, మొహాలీలో 270, పూణేలో 288, తిరుపతిలో 350, తిరువనంతపురంలో 320. అంటే బిఎస్కి ఎక్కువ సీట్స్ ఉంటాయి. ఇంటిగ్రేటెడ్ ఎంఎస్ అనమాట ఇది. Almost all it is equal to MTech. MTech ఎక్కువ, ఇంటిగ్రేటెడ్కి ఎక్కువ సీట్స్ ఉండటం జరిగింది. మరి అదేవిధంగా బీటెక్ చాలా తక్కువ సీట్స్ ఉండే. BTech BS program number of seats IISER భోపాల్లో బీటెక్లో 140 మాత్రమే సీట్స్ ఉండటం జరిగింది. భోపాల్ బిఎస్ ఎకనామిక్స్లో 35 సీట్లు, మరి తిరుపతిలో BSc in economics and statistical సైన్స్లో మొత్తము కలిపి 2333 సీట్స్ ఉండటం జరిగింది. ఇక్కడ బీటెక్ 140 సీట్స్ ఉండటమే అది కొంచెం డ్రాబ్యాక్ కనిపిస్తుంది. ఇక్కడ డైరెక్ట్ ఇది ఏంటంటే ఈ సీట్స్ అనేవి డైరెక్ట్ ఎంటెక్ అనమాట. BS integrated MTech, it is equal to integrated MTech. మనము ముందు క్లారిటీగా చెప్పాలి పిల్లలకి ఇది ఎన్ని, మరి ఇదే బీటెక్ అని చెప్పకూడదు. ఇక్కడ బీటెక్ 140 ఉంది, ఇక్కడ ఎంటెక్ వచ్చేసి ఇది ఎక్కువ సీట్స్ ఉన్నాయి. ఎవరైతే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో మరి జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఇక్కడికి వెళ్ళండి. తర్వాత బీటెక్ అయితే ఇక్కడికి వెళ్ళొచ్చు. మరి ఈ ఐఐటిని కొన్ని సపరేట్ ఇన్స్టిట్యూట్లు కూడా మరి యాక్సెప్ట్ చేయటం జరుగుతుంది. IAT 2025 IISER aptitude test 2025ని కొన్ని ఇన్స్టిట్యూట్లు, the following institute use the IAT 2024 admitting student for their program. ఒకటి ఏంటంటే Bachelor of Science research program, Indian Institute of Science number 1 institute అని మరి టైమ్స్ 100లో 96th rank రావటం అయితే జరిగింది. మరి వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా 96 ర్యాంకు సిఎస్సి బ్రాంచ్లో రావటం జరిగింది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్. ఇది నేను ఇక్కడే I did my MTech from Indian Institute of Science during 2000 to 2001లో complete చేయడం జరిగింది. తర్వాత BS Medical Science and Engineering program Indian Institute of Technology iit Madras కూడా మరి ఇక్కడ మరి అలో చేస్తారు iit Madras. మరి iisc బెంగళూరులో కూడా మీరు ఇక్కడ చేరవచ్చు. తర్వాత students who wish to apply to any one of the programs iisc IIT must complete both step 1 and step 2 details. Step 1 ఏంది? తర్వాత apply IAT 2025 iisc. తర్వాత fill application form on iisc and వీటికి సపరేట్గా అప్లై చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. In words the student wishing to apply program listed above must apply to both IIT and set the program. Fill up the application form and iisc and ఐఐటిఎంకి సపరేట్గా అడ్మిషన్ పోర్టల్లో మనం అప్లై చేసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి అడ్మిషన్స్. తర్వాత iit Madras, iisc బెంగళూరులో కూడా మీరు చేరవచ్చు. దీనివల్ల IAT IISER aptitude test 2025. ఇది స్టూడెంట్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు డైరెక్ట్గా ఐఐటిలో చేరే అవకాశాన్ని మరి వదులుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో. దీన్ని కూడా ట్రై చేయండి. All the best student. Thank you, bye.